ఏపీలో రేపు ఎన్డీఏ సీఎం అభ్యర్థిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. చంద్రబాబుతో పాటు మంత్రులు కూడా ప్రమాణం చేయనున్నారు. ఇందుకోసం వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. అయితే ముఖ్యమంత్రిగా చంద్రబాబు, డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ ఉండనున్నట్లు తెలుస్తోంది. దీంతో పాటు పవన్ కళ్యాణ్ భారీ చిన్న తరహా పరిశ్రమలు, సినిమాటోగ్రఫీ, పర్యాటక శాఖల మంత్రిగా ఉండనున్నారు. జనసేనకు ఐదు, బీజేపీకి రెండు మంత్రి పదవులు దక్కనున్నట్లు తెలుస్తోంది. రేపటి ప్రమాణ స్వీకారానికి ప్రధాని మోదీ, అమిత్ షా, తెలంగాణ నుంచి బండి సంజయ్, స్టేట్ హానర్గా చిరంజీవి హాజరు కానున్నారు.
నలిగిపోయారు. గారి బాధను చూసి.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.